ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా రావాలి అని అంటే muli paratha ఎలా చేయాలో చూద్దాము. నేను చెప్పిన విధానంలో కనుక చేస్తే మీరు ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఎలా చేయాలో ఇక వీడియోలో అయితే చూసేద్దాం. నేను విజయ, మీరు చూస్తున్నారు Vijaya's Cooking. మేముండే దగ్గర 10కి 5, 6 ఇలాంటివి మూలీలు ఇస్తారండి. వీటి ఆకు కూడా మనము కూర చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పాలకూరతో కలిపి. కానీ ఇక్కడ నేనేంటంటే దీని యొక్క ఆకు యూజ్ చేయకుండా ముల్లంగిని మాత్రము పైసైడ్ నుంచి చెక్కు తీసుకొని ముందు కడగాలి, తర్వాత చెక్కు తీసుకోవాలి. మొదళ్ళు చివర్లు ఇలా కట్ చేసుకొని చెక్కు తీసుకోవాలి. మరి సన్నగా కాకుండా మీడియం సైజు దాంతో ఈ విధంగా తురుము పట్టుకొని కొంచెం ఉప్పును చల్లుకోవాలి. ఉప్పు చల్లిన తర్వాత మూత పెట్టుకొని ఒక అరగంట పావు గంట మీకు టైం ఉన్నంతసేపు సైడ్కు ఉంచుకోండి. అదేవిధంగా గోధుమ పిండి కొంచెం సాల్ట్ కొంచెం నూనె వేసుకొని కూడా నేను ముద్ద చేసుకున్నాను. కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, పిండి అనేది చపాతీలాగా గట్టిగా అనేది ఉండకూడదు. ఇలా పిండి కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఒక అరగంట తర్వాత ముల్లంగిలో నుంచి చూడండి ఈ విధంగా నీళ్ళు అనేవి ఊరుతుంటాయి. ఇప్పుడు ఈ తురుముని ఈ విధంగా గట్టిగా పిండుతూ ఒక ప్లేట్లోకి ఉంచుకోండి. లేకపోతే మనం చిల్లుల గిన్నె ఉంటుంది కదా, దాంట్లో వేసి ఏదైనా గిన్నెతో అయినా సరే ప్రెస్ చేయొచ్చు. ఈ విధంగా అంతా ఒక దాంట్లోకి వేసాక నీళ్ళు ఉంటాయి కదా, పిండి కలుపుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు దీంట్లోకి కొంచెమే సాల్ట్ వేసుకోవాలి. ముందు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఉప్పగా ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కారం, పచ్చిమిరపకాయలు తురుమైన వేసుకోండి, నేనైతే కారం వేస్తున్నాను. కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటున్నా, కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆమ్చూరు వేసుకుంటున్నాను, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. తర్వాత కొంచెం వాము వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోకి కొత్తిమీర తరుగు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఈ విధంగా కలుపుకోవాలి. అయితే ఇలా కలుపుకున్న తర్వాత కూడా మనము muli paratha చేసేటప్పుడు దీంట్లో నుంచి ఇంకొంచెం నీళ్ళగా కనుక అనిపిస్తే శనగపిండిని ఒక స్పూన్ వేసుకోండి. శనగపిండి లేకపోతే గోధుమ పిండినైనా సరే పైనుంచి ఈ విధంగా చల్లుకున్నారు అని అంటే మనకి ఇది కొంచెం పొడి పొడిగా ఉంటుంది, పరాటాలు చేసినప్పుడు అతుక్కోకుండా ఉంటుంది. కొంచెం ముద్ద అనేది పెద్దగా తీసుకోవాలి, లావుగా పొడిపిండిని చల్లుకుంటూ తర్వాత ఇలా ముద్దను చూడండి చూయించే విధంగా చిన్న మనం బౌల్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా కటోరీలాగా దాంట్లోకి ఒక స్పూను దానికి ఫుల్ ఈ విధంగా ఫుల్ చేసేంత వరకుగా ఇలా ఉంచుతూ స్పూన్తో నొక్కి ఆ తర్వాత హ్యాండ్స్ సహాయంతో ఈ విధంగా అంతా లోపలికి అనుకోవాలి. అది అక్కడ ఈ విధంగా చూయించే విధంగా ఇలా అనుకొని ఇప్పుడు పొడి పిండిని చల్లుకుంటూ ఒక్కసారి దాంట్లో ఉంటున్న ఎయిర్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సాగొట్టాలి. సాగేట కొట్టేటప్పుడు ఏంటంటే సెంటర్లో కాకుండా కొంచెం సైడ్కి కొంచెం ప్రెస్ అనేది ఇచ్చుకోవాలి. సెంటర్లో కనుక ఇచ్చుకున్నారంటే చివర్లు అనేది చిట్లు పోతాయి. ఆ తర్వాత మనం ఎక్కడైతే పై సైడ్ ఇలా మూటలాగా కట్టామో అది కిందికి వెళ్ళాలి. ఆ తర్వాత మీకు నచ్చినట్లుగా రౌండ్గా చేసుకోండి. అలా మాకు చెయ్యను కుదరట్లేదు అనుకుంటే కొంచెం చిన్న చిన్నవి పూరీల సైజు ముద్దలు చేసుకొని చిన్న బిళ్ళలు చేసుకోవాలి. తర్వాత ఒక దాంట్లోకి ఈ విధంగా సెంటర్లోకి ఈ మూలి మిశ్రమాన్ని ఉంచుకొని పై సైడ్ నుంచి దీనిని అనేది కవర్ చేసుకోవాలి. నీళ్ళ తడి అలాంటిది ఏమొద్దు అంచులకి. రెండు ఒకే సైజు కనుక చేసుకున్నారంటే బాగానే వస్తాయి. తర్వాత కొంచెం ప్రెస్ చేసి ఆ తర్వాత కొంచెం సెంటర్లో నుంచి అడ్జస్ట్ అయ్యేటట్టుగా పొడిపిండి చల్లుకుంటూ రేకులు అనేవి సాగొట్టాలి. ఇలా అంతా అడ్జస్ట్ అయ్యేటట్టు సాగొట్టాలి. ఇదైతే చాలా ఈజీగా ఎవరైనా సరే ఇలా చేయొచ్చు. తర్వాత పెనాన్ని వేడి చేసుకొని అటు ఇటు ఒక్కోసారి కాల్చుకున్న తర్వాత నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకుగా బాగా కాలేంత వరకుగా రొట్టెలు అనేది కాల్చుకోవాలి. ఇలా పెండంను ఎక్కువ హీట్ అయితే అవి అనేది మాడిపోతాయి, బాగా రావు. అందుకని మీడియం హీట్లో ఈ విధంగా కనుక చేసుకున్నారు అని అంటే గ్రీన్ చట్నీతో అయినా సరే, సాస్తో అయినా సరే, లేకపోతే ఏదైనా సరే మనం సూకా ఫ్రై చేసుకుంటాం కదా దాంతో అయినా సరే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పే విధానంలో కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకా నా వీడియో చూడాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.